పేరు చెప్తా భయపడి వాటి వాళ్ళ కూడా ఇబ్బంది కాదు కదా మరి సనాతన ధర్మం గురించి ఇంకెందుకు ఇంకా పోరాటాలు అంది గుళ్ళల్లో ఎందుకు వెళ్ళాలి మనం చట్టం అన్ని చేయదు కదా చట్టం అన్ని చేయదు కదా ఇప్పుడు అవును ఇప్పుడు మీటిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత తీసుకోదండి మనం స్టేషన్ దగ్గర మీరు ఎందుకు వచ్చారు రావాలి అక్కడ మనకి లేఖలు కాకపోతే అన్ని లేఖలు అయితే పట్టుకుందాం నాకు ఇబ్బంది పేపర్ గురించండి కేసు పెట్టేసుకోండి వెళ్ళిపోండి పేపర్ లేదు బండి కాదు మరి బండి అక్కడ ఆపుకుందాం రా స్టేషన్ దగ్గర స్టేషన్ దగ్గర ఆపుతారు స్టేషన్ దగ్గర ఆపుతారు పోతే బండ్లు స్టేషన్ దాకా అదే పోతాయి ఎందుకు టెన్షన్ పడుతున్నారు మీరు మీకెందుకు అంత టెన్షన్ అంటున్నా ఎవరికి లేని మీకు ఎందుకంత టెన్షన్ మీ లిమిట్ లో ఎవరు ఇక్కడ లిమిట్స్ అనేది ఎవరికి ఉండదు లోకల్ అయితే ఏం చేయమంటావు మళ్ళీ

మేము ఫండి నేనైతే మాట్లాడుకోండి చూసారా ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇక్కడ మేమున్నాను కదా నిషింసాలు వెళ్ళిపోతారు

आलम माता दा प्राण लाख बहुत सालों से लाख टेंपल लाख बहुत सालों हमें डालने का नहीं हमने नहीं चेंज करना माता लाख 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 जो फिसलों लाख बहुत सालों लाख प्यापर जो फिसलों लाख लेकर सही जो फिसलों लाख बहुत सालों निश्चित नंबर तो कोई फिसलों ஏய் பாய் விடை போ எனக்கு விடு போ கோஷால சமன் ரெஜிஸ்ட்ரேஷன் நம்பர்ஸ் அனே 나 वेट டாக்குமெண்ட்ஸ் அன்னி மணி கோஷால சமன் சாய் தாலள்ள இங்க இట్లా டேவேடான்